Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మనము పూజ చేసే విధానము, పూజ చేయాలంటే మనం పూజ చేస్తూ ఉంటాం కదండి దేవునికి. ఇప్పుడు చాలా ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కటి చదువుతూ ఉంటాము, దానికి ఒక్కొక్కటి పువ్వు వేస్తూ ఉంటాము. కొందరు ఏం చేస్తారు, గులాబీలు కానీ చామంతులు కానీ రెక్కలు రెక్కలుగా ఇవి ఇవించి ఎరగొట్టి అవి వేస్తారు అన్నట్టు. పూలు ఒక్కొక్కటి పెట్టాలంటే చాలా అవుతుంది కదా పూజకి. దానికోసం ఏం చేస్తారు, అలా కాకుండా గులాబీలన్నీ రెక్కలు తీస్తాం, చామంతులన్నీ రెక్కలు తీయటము, ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క అష్టోత్తరం చదువుతాం, అప్పుడు ఒక్కొక్కటి వెయ్యాల. వెయ్యాలని అంటే పూలు ఎక్కువ అయితేనే అట్లా విధంగా రెక్కలుగా చేసి వేస్తాం. కానీ ఆ విధంగా చేయకూడదండి. ఆ విధంగా మనకు పూలు ఎన్ని ఉన్నాయో అంతవరకు చేయండి. మనకి ఎన్ని పూలు ఉన్నాయో అన్ని మన్ అన్ని మంత్రాలతోటి చెయ్యండి. తరువాత పూలు లేని ఎడల ఏం చేస్తాము, అక్షింతలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క అక్షింత వేయచ్చండి. అది మంచిదేనండి. పూలు పూలు ఉంటే పూలతో చేయొచ్చు, లేకపోతే అక్షింతలతో చేయాలి. అక్షింతలు ఎడం చేతిలో పెట్టుకుని ఒక్కొక్కటి వేయాలన్నట్లు. అది ఏ విధంగా వేయాలి అక్షింతలు, పువ్వులు కానీ అక్షింతలు కానీ మనము మంత్రాలు చదివేటప్పుడు ఇదిగో ఈ విధంగా ఈ మూడు వేళ్లతోటి ఈ మూడు వేళ్లతోటి ఎక్కువ వేయకూడదండి, చాలా ఎక్కువ వేయకూడదు. ఒక్కొక్కటి రెండు రెండే వేయాల. ఇదిగో ఈ విధంగా గోముఖం అంటారు అన్నట్లు. ఇది ఈ విధంగా వెయ్యాల. ఈ విధంగా అక్షింతలు వేయాల. పూలు ఒక్కొక్కటిగా వేయాల, రెక్కలు వేయకూడదు, అవి వేసినా ఫలితం రాదు. కాబట్టి ఈ విధంగా ఏ విధంగా ఈ విధంగా వెయ్యాల. అవి కూడా ఏం చేయాలా, కుంకుమ కుంకుమ పూజ చేసినప్పుడు కూడా ఇదే విధంగానండి. కుంకుమ పూజ చేసినా కానీ ఇదే విధంగా, మళ్ళా అక్షంతలతో పూజ చేసినా కానీ ఇదే విధంగా, ఈ విధంగానే వేయాలన్నట్లు. వేస్తే మనకి ఫలితం దక్కుతుంది. ఎప్పుడు కూడా ఆ విధంగానే చేయాలండి. మళ్ళా ఆపు ఆపు ఆ విధంగా పూజ చేయాలండి. ఏ విధంగా, ఈ విధంగా చేయాల. ఏ గోముఖం అంటారు అన్నట్లు. ఇది ఈ విధంగా వెయ్యాల. ఈ మూడు, ఈ చి చిన్న వేలు, చిటికెన వేలు, చూపుడు వేలు, ఇవి రెండు పైకి రావాలా. ఈ బొటన వేలు, ఈ మధ్యలో ఉంగరం వేలు, నడిపేలు, ఈ మూడు ఈ విధంగా రావాలా. ఈ విధంగా వచ్చి చేయాలన్నట్లు. మీరు పూజారి గారు చెప్తానే ఉంటారు, మనము చేయలేమన్నట్టు. మనం ముక్కు మంత్రం మంత్రాలు చెప్పినప్పుడు కూడా పూజారి గారు ముక్కు మూసుకోండి అంటారు. ముక్కు ముక్కు మూసుకోండి అంటే మొత్తం కాదండి, ఇదే విధంగా మూసుకోవాలి. ఏంటి, ఈ రెండు వెనకకుండాలా, ఈ మూడు ఈ విధంగా ఈ విధంగా ముట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుని చెప్పాలి మంత్రం ఈ విధంగా. అట్లా చెప్తే మనకి ఫలితం వస్తుంది. మళ్ళా రాత్రులు పడుకునేటప్పుడు ఓం నమ శివాయ అని పదకొండు సార్లు చెప్పుకున్న తర్వాత ఇంకా మాట్లాడకూడదు, పండుకోవాలి. పొద్దున్నే శ్రీహరి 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 లేకంగానే మూడు సార్లు అనుకోవాలా. రెండు అరచేతులు తీసుకుని చూసుకుని దండం పెట్టుకొని శ్రీహరి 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 అనుకోవాలండి. ఇలా చేస్తే మంచిది అన్నట్లు మనకి మంచి జరుగుతుంది, ఆ రోజంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా చేయండి. నా ఛానల్ చూస్తున్నారా? నేను చిన్న చిన్నగా ఎక్కువ కూడా చెప్తా, కొంచెం కొంచెంగా చెప్తే మీకు అర్థమవుతుంది, గుర్తుంటాయని నేను రెండు మూడు వచనాలతోనే చెప్తున్నానండి. నా ఛానల్ చూస్తున్నారా? చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లా లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్ పెడితే కూడా నాకు తెలుస్తుంది కదా, కామెంట్స్ పెడితే మనకు అర్థమవుతుంది అన్నట్లు. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.